Good morning friends. మీరు కూడా ఇలా శనక్కాయల పొడి దంచితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ నేమ్ Amma koduku channel. మేము ఇలా శనక్కాయల పొడిని దంచుతాం ఫ్రెండ్స్. తెల్లవాయి పొడి అంటాం, మీరేమంటారో మాకు తెలియదు. అమ్మ కొడుకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా మా నోటిఫికేషన్ మీకు వెంటనే వస్తుంది ఫ్రెండ్స్. ఇంకేంటి ఫ్రెండ్స్, మేము ఇలా తెల్లవాయి పొడి దంచుకున్నాం. మీరు కూడా ఇలా దంచుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడన్నా వేడి వేడి అన్నంలో కర్రీ చేసుకోనీకి బరువు అయితే ఇలా చేసుకోవచ్చు friends. Okay friends, bye.